హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. andhrapradesh రాష్ట్రంలో ఇంటర్మీడియట్లు పూర్తి సమూల మార్పులను 2025-26 విద్యా సంవత్సరానికి తీసుకురానున్నారు. గత సంవత్సరం 10వ తరగతి చదివిన విద్యార్థులు ఇప్పుడు ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో 10వ తరగతి ఎగ్జామ్, ఆ విద్యార్థులందరూ కూడా గత సంవత్సరం cbse syllabus ను వాళ్ళు చదవటం జరిగింది. andhrapradesh రాష్ట్రంలో ఇప్పుడు ఆ 10వ తరగతి విద్యార్థులు పరీక్షలు రాసి ఇంటర్మీడియట్కు వస్తుండటంతో ఇంటర్లో కూడా cbse విధానాలను ncert టెక్స్ట్ బుక్లతో వాళ్ళకి syllabus ను బోధించాలని andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి 2025-26 విద్యా సంవత్సరానికి andhrapradesh లో అన్ని జూనియర్ కళాశాలల్లో cbse విధానాలను అమలుపరుస్తూ ncert టెక్స్ట్ బుక్లను ప్రవేశపెడుతున్నారు. ncert టెక్స్ట్ బుక్లలో పాఠ్యాంశాలని అన్ని జూనియర్ కళాశాలల్లో కూడా బోధించబోతున్నారు. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా andhrapradesh రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యను ncert syllabus ను ఫాలో కావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఐపీ syllabus ను బోధిస్తారు, అంటే ఇంటర్మీడియట్ syllabus ను బోధిస్తారు. తర్వాత మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా అన్ని జూనియర్ కళాశాలల్లో jee మరియు neet కి సంబంధించి ప్రత్యేక శిక్షణ కార్యక్రమం కూడా అన్ని జూనియర్ కళాశాలల్లోని లెక్చరర్లే విద్యార్థులకి training ఇచ్చే ప్రోగ్రాం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం నుండి అమలు చేస్తూ ఉంది. గత 2 సంవత్సరాల ముందే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 4 సెంటర్లు jee మరియు neet శిక్షణా కార్యక్రమాలను అమలు చేయటం జరిగింది. విశాఖపట్నం, విజయవాడ లాంటి, కర్నూలు లాంటి నగరాలలో 4 సెంటర్లు గతంలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం పూర్తిగా అన్ని జూనియర్ కళాశాలలో కూడా ఇప్పుడు cbse విధానాలను అమల్లోకి తీసుకురావటం వల్ల, ncert టెక్స్ట్ బుక్లు ఫాలో కావటం వల్ల ప్రతి విద్యార్థికి కూడా ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఆ ఇంటర్మీడియట్ syllabus ను బోధిస్తూ మధ్యాహ్నం 3 గంటల నుండి jee, neet, EAMCET పరీక్షలకు ప్రత్యేక శిక్షణా కార్యక్రమాన్ని ప్రతి విద్యార్థికి కూడా ఇస్తారు. కాబట్టి ఈ సంవత్సరం నుండి 2025-26 విద్యా సంవత్సరం నుండి ఇంటర్ విద్యలో సమూలమైన మార్పులు చోటు చేసుకున్నాయి. దీని ఆధారంగానే పరీక్షలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఏప్రిల్ 1వ తేదీ నుండి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు క్లాసులు కూడా ప్రారంభమవుతాయి. ఏప్రిల్ 1 నుండి 23 వరకు దాదాపు 15% syllabus ను కంప్లీట్ చేయాలని ఇంటర్మీడియట్ బోర్డు యోచిస్తూ ఉంది. అదేవిధంగా ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఏప్రిల్ 5వ తేదీ నుండి admissions ప్రారంభించి కళాశాలలో వాళ్ళని జాయిన్ చేసుకోవాలని కూడా andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం పక్కాగా ప్రణాళికలు ప్లాన్ చేసింది. అందులో భాగంగానే 10వ తరగతి ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి మార్చి 31వ తారీఖుకి ఎగ్జామ్స్ పూర్తవుతాయి కాబట్టి ఏప్రిల్ 5వ తేదీ నుండి వాళ్ళు అడ్మిషన్లు తీసుకుని కళాశాలలో జాయిన్ కావచ్చు. మార్చి 1వ తేదీ నుండి 18వ తేదీ వరకు ఇంటర్ పరీక్షలు ఉన్నాయి. మార్చి 18 నుండి 31 వరకు 10th class పరీక్షలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 1వ తేదీ నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు క్లాసులు ప్రారంభమవుతాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఏప్రిల్ 5వ తేదీ నుండి అడ్మిషన్లు, వెను వెంటనే క్లాసులు కూడా ప్రారంభమవుతాయి. ఏప్రిల్ 23వ తారీఖు నుండి వేసవి సెలవులు ప్రకటిస్తారు. జూన్ 1వ తారీఖున మళ్ళీ కళాశాలలు పునఃప్రారంభించి మిగతా syllabus ను ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా నేను ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, intermediate ఎగ్జామ్స్ మరియు 10th class exams పూర్తయిన వెంటనే మళ్ళీ ఏప్రిల్ 23వ తేదీ వరకు కూడా ఇంటర్ కంటిన్యూ అవుతాయి. ఇంటర్ మొదటి సంవత్సరం మరియు రెండో సంవత్సరం క్లాసులు అనేటివి కంటిన్యూ అవుతాయి. కాబట్టి ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులు ఏప్రిల్ 5వ తేదీ నుండి అడ్మిషన్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ 1వ తేదీ నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు క్లాసులకు అటెండ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా ఈ వీడియో ద్వారా ఇది చాలా ముఖ్యమైన అప్డేట్ కాబట్టి తెలియజేయాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావడం జరిగింది. గతంలోనూ intermediate విద్యార్థులకు అడ్మిషన్లపై, డిగ్రీ విద్యార్థులకు అడ్మిషన్లపై మనం చాలా వీడియోలు చేశాము. ఈ సంవత్సరం కూడా విద్యార్థులందరికీ కూడా ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీ ముందు ఉంచుతాను. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా 10th class పరీక్షలు అయిన వెంటనే ఏప్రిల్ 5వ తేదీ నుండి మీరు డైరెక్ట్గా మీరు ఏ కళాశాలలో జాయిన్ అవ్వాలనుకుంటారో ఆ కళాశాలకు వెళ్ళేసి మీరు అడ్మిషన్లు తీసుకోవచ్చని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఒకవేళ 10th క్లాసులో ఫెయిల్ అయిన విద్యార్థులకి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్ష ఉంటుంది. అందులో కూడా ఫెయిల్ అయితే ఆ విద్యార్థులు ఆ intermediate కంటిన్యూ కాకుండా డిస్కంటిన్యూ చేసేయచ్చు. పాస్ అయిన విద్యార్థులు ఇంటర్ను కంటిన్యూ చేయొచ్చు. కాబట్టి ప్రభుత్వం ఆ వెసులుబాటు రిజల్ట్ రాకముందే అడ్మిషన్లు కూడా ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా 10th class పరీక్షలు అయిన వెంటనే మీరు ఏప్రిల్ 5వ తేదీ నుండి అడ్మిషన్లు తీసుకుని వెంటనే కాలేజీలో జాయిన్ కావచ్చని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.